తస్మాత్ జాగ్రత్త. విలువైన ఆభరణాలు నగదుతో ప్రయాణం చేస్తున్నామా? ఖచ్చితంగా మన ముందు వెనక ఎవరున్నారు, ఎవరు మనల్ని అబ్జర్వ్ చేస్తున్నారు అన్న విషయాన్ని గ్రహించుకోకపోతే మనతో ఉండి మంచి మాటలు చెప్పి మన బంగారాన్ని కాజేసి గ్యాంగులు తిరుగుతున్నాయి. ఇలాంటి ఘటన కాకినాడ జిల్లాలో చోటు చేసుకుంది. చాకచక్యంగా పోలీసులు వ్యవహరించారు. కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ తెలిపిన వివరాల ప్రకారం గోదావరి జిల్లాలో ఈ ఘటన జరిగింది. అయితే విజయనగరం ప్రాంతం నుంచి ఒక నగల వ్యాపారి బంగారంతో ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో ప్రయాణం చేస్తున్నారు. మరి ఇది గమనించారో, విజయనగరం నుంచి వస్తున్నారో, మధ్యలో ఎక్కారో ఏమో కానీ మరో ముగ్గురు దుండగులు అదే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో ఈ బంగారు వ్యాపారిని ఫాలో చేస్తూ అదే బస్సులో వస్తున్న పరిస్థితి నెలకొంది. సరిగ్గా గండేపల్లి మండలం తాలూరు హనీ దాబా వద్ద ఆ వ్యాపారి భోజనానికి దిగాడు. అంతే, విజయనగరం నుంచి ఆ వ్యాపారిని వెంబడిస్తూ అదే బస్సులో వచ్చిన ముగ్గురు ఆ నగల బ్యాగ్తో పరారైన పరిస్థితి మాత్రం నెలకొంది. దీనిపై స్థానిక పోలీస్ స్టేషన్లో బంగారు వ్యాపారి ఫిర్యాదు చేశారు. దీంతో చాకచక్యంగా ఈ ఘటనకు సంబంధించి పోలీసులు కేసును ఛేదించారు. జిల్లా ఎస్పీ తెలిపిన వివరాల ప్రకారం 624 గ్రాములు బంగారం, అంటే 60 లక్షల విలువైన బంగారు ఆభరణాలు రికవరీ చేసినట్లుగా జిల్లా ఎస్పీ తెలియజేశారు.
హనీ దాబా దగ్గర ఆగి ఉన్న ఒక ట్రావెల్స్ బస్సులో ఒక బ్యాగ్ ఉందండి. ఆ బ్యాగ్లో 66 లక్షల వరకు బంగారం ఉంది. వారు ఆ బ్యాగ్ వదిలేసి బస్ దిగినప్పుడు ఆ దాబా దగ్గర ఎవరో ఆ బ్యాగ్ అపహరించడం జరిగింది. దాన్ని కూడా జగ్గంపేట పోలీస్ చాలా చాకచక్యంగా వ్యవహరించి ఫాలో అప్ చేసి పూర్తిగా 624 గ్రాముల బంగారం ఎంతైతే పోయిందో కంప్లీట్గా యాజ్ it is బంగారం రికవర్ చేయడం జరిగింది. ఈ రెండు కేసెస్లోనూ బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి గుడ్ వర్క్ చేసిన ఎస్డిపిఓ పెద్దాపురం శ్రీహరి గారిని, అట్లనే ఇన్స్పెక్టర్ వైఆర్కే శ్రీనివాస్ గారిని, అట్లనే గండేపల్లి ఎస్ఐ శివనాగబాబు, కిర్లంపూడి ఎస్ఐ సతీష్ని, అట్లనే వాళ్ళ ప్రొబేషనరీ ఎస్ఐ ఒక ఆయన ఉన్నారు, యాక్టివ్గా వర్క్ చేస్తున్నారు అక్కడ రాజా గారు. వీళ్ళందరూ టీమ్స్గా ఏర్పడి ఈ రెండు కేసుల్లోనూ గుడ్ వర్క్ చేసి యాక్టివ్ అప్రహెన్షన్ చేసినందుకు I appreciate all of them.